మీ సపోర్ట్ ఇస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. అంటే వీడియోస్ చేసినా కూడా మీ సపోర్ట్ ఉండాలి కదా, అందుకనే చెప్తున్నాను. Thank you so much అండి. Hi friends, welcome back to Anuloki vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు అయితే సండే రోజు మా ఇంట్లో బోనం చేస్తున్నాము అమ్మవారికి. ఇంకా నేను ఎలా చేస్తున్నాను ఏంటని చూసేసేయండి. ఇంకా ఇప్పుడైతే ఇంట్లో అయితే పూజ అయిపోయింది. ఇంకా ఇప్పుడు కుండ అయితే పుదిచ్చేసుకోవాలి. ఇంకా ఇంట్లో అయితే పూజ అయిపోయిందండి. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను ఎలా చేస్తాను ఏంటి అనేది అంతా చూపిస్తాను వీడియోలో అయితే. ఇంకా ఇప్పుడైతే కుండ పుదిచ్చేస్తాను. ఫస్ట్ నేను ఎలా చేస్తాను ఏంటి అనేది చూసేయండి. నేనైతే కుండలోనే బోనం తీసుకెళ్తానండి. కుండలో చాలా మంచిదని అంటారు. ఇంకా అందుకని నేను కుండనే తీసుకున్నాను. లాస్ట్ 2 ఇయర్స్ కూడా ఇందులోనే చేశాను అనమాట. బయట మనం బోనం చేసేసుకొని ఇంకా ఇందులోకి పెట్టుకొని నేను తీసుకెళ్తాను. ఇంకా ఇలా డెకరేషన్ చేసుకుంటాను సింపుల్గా. మనం ఎలా డెకరేషన్ చేసామని కాదండి, మనం ఎంత ఇష్టంతో చేస్తాము అనేది ముఖ్యంగా ఉంటుంది. నేనైతే నాకు తెలిసి తెలియక నేను ఏమైనా ఎవరైనా కూడా చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటారు, నాది కూడా అవుతుందేమో. ఇంకా నేనైతే ఇష్టంతో అంటే చాలా ఇష్టం అనమాట ఇలాంటివి చేసుకోవడమైనా, పూజలు చేసుకోవడము ఇలాంటివి నాకు ఎందుకో చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా ఇంతే ఇట్లా చేస్తూ ఉంటాను నేను పూజలు ఎక్కువగా. ఇంకా సున్నమా రాసేసుకున్న తర్వాత మిడిల్లో అయితే పసుపు రాసుకుంటానండి. పసుపు బాగా అంటాలి, పోకుండా రాలిపోకుండా ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే నూనె రాయాలి. ఫస్ట్గా లైట్గా నూనె రాసేసుకొని దానిపైన పసుపు రాసేసుకోవాలి. అలా అయితే మనకి రాలిపోదండి, మంచిగా స్టిక్ అయి ఉంటుంది కుండకి. ఇంకా పసుపు రాసేసుకొని ఆ తర్వాత బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇందులోనేమో నైవేద్యం పెడతానండి, పాయసం పెడతాను దీంట్లో పెద్ద దాంట్లో. చిన్న దాంట్లోనేమో పెరుగన్నం పెడతాను. అమ్మవారికి చాలా ఇష్టం అంట, చలవ అంటారు కదా, మనం కూడా పెద్దవాళ్ళు మన తినండి చలవ అట్లా అంటారు కదా, అట్లా అమ్మవారికి కూడా చాలా ఇష్టం అంట. మనం పెడితే చాలా మంచిదంట పెరుగన్నం కూడా. అందుకనే నేను పై దాంట్లో పెరుగన్నం పెడతాను, రెండు తీసుకెళ్తాను. అంటే కొంతమంది ఒక్కొక్కరు ఏంటి ఆకుకూరలు అట్లా కూడా తీసుకొస్తారు. ఇంకా నేనైతే ఇట్లా పెరుగన్నం ఒకటి, ఇంకా పాయసం ఒకటి చేస్తాను అన్నమాట. ఇంకా ఇప్పుడైతే కుండ పుదించుకోవడం రెండు అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు కంకణం తయారు చేసుకొని రెండు కుండలకు కూడా కంకణాలు కట్టాలి, కంపల్సరీగా కట్టాలండి కంకణం అయితే. తమలపాకుతో చేసుకొని ఇంకా ఐదు లైన్స్ దారం, వైట్ దారం తీసుకొని 5 లైన్స్ తీసుకున్నాను. ఇంకా దానికి పసుపు రాసేసుకున్నాను. రాసేసుకొని ఇంకా కంకణం కట్టేసుకోవాలి. ఇంకోటి స్కిప్ అయిపోయిందండి వీడియోలో, మా ఫ్లవర్స్ పెట్టుకోవాలి కుండకి, రెండు కుండలకి ఫ్లవర్స్ పెట్టుకోవాలి. అండ్ మళ్ళీ ఏమంటారు వేపాకు ఉంటుంది కదండి, వేపాకు కూడా తీసుకొచ్చుకొని క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఇలానే ప్రిపేర్ చేసుకుంటానండి. నేనైతే ఆషాఢం లాస్ట్ వారంలో చేస్తానండి. ఆషాఢంలో అమ్మవారికి బియ్యం పోస్తే చాలా మంచిది అంటారు. ఇంకెలాగో బోనం చేస్తాం కదా, అదే టైంలో బియ్యం కూడా పోసేస్తే అయిపోతుంది అనేసి రెండు ఒకేసారి కంప్లీట్ చేసేస్తాను. ఇంకా అమ్మవారికి అయితే బోనం రెడీ చేస్తున్నానండి.
అలా కొద్దిగానే పెడతాంగా.
అందుకని కట్ చేసి పెడదాం అంటున్నాను.
పెట్టు మరి.
రెండు ఆకులు పెట్టు లేకపోతే ఊకే మధ్యలో పుల్లలు తీయం సార్. పెద్ద రెండు ఆకులు ఉంటాయి, రెండు ఆకులే తిరగవుగా, రెండు ఆకులు పెట్టు సుట్టు అయితే పెద్దగా ఉన్నాయి ఆకులు.
మరి కట్ చేస్తే ఇంతవరకు ఇట్లా
కట్ చేసినా నువ్వు అల్లకి పోవాలంటే ఖచ్చితంగా మనసాల్సిందే, ఇరుగుతుంది ఆకు.
ఆకులు రెండు ఆకులు గుచ్చరాదు మళ్ళా.
కుచ్చడం కాదమ్మమ్మ, డైరెక్ట్గా ఆకాకు అటొకటి ఇటొకటి సదరాలంటున్నా అందులో. ఇప్పుడు నువ్వు కట్ చేసి పెట్టినా కానీ
నువ్వు పెట్ట పెట్టావు
మునుపు అట్లనే పెట్టినా, ఇంక ఇరిగింది కానీ ఇంక అట్లనే పెట్టినా.
ఇరిగితే చిన్నగా వస్తుంది, చిన్నగా కొసలు పట్టుకో. తడిపి పెడితే మెత్తగుంటే ఏమి విరగవు, పోతాయి.
అట్ట మలువు అని సార్ చుట్టూ మలు, ఫస్ట్ అట్ట మలు, రైట్ అట్ట మలు,
ఇక అట్టే మలువు అట్లా అట్లా తడిసి తడిపి పెడితే ఏం కాదు, ఇక అట్టే ఇరగవు కానీ.
అది కూడా మళ్ళీ వెనకది మలు. ఇప్పుడు ఎందుకు పోదు, ఆకుపోతుంది చూడు. తలిగిందా బేసు, అడుగు తలిగిందా?
కొసలే వస్తాను అయితే ఇంకా చేయలేదు. తడిపితే అరుగుద్ది.
కానీ దీని అంత ఉంది మొత్తం.
సెట్ అవుతుంది. అదే మధ్య చుట్టూ మలిస్తే అది అడుగు పోద్ది అన్నట్టే, నువ్వు వద్దు తిరుగుతుంది ఆకు.
ఆకులు గట్ట కట్టు, వాళ్ళు వచ్చినాక బియ్యం కలుపుకోవచ్చు.
కుండ ఆడబెట్టి వచ్చేదేనా?
ఆహా, మనం తెచ్చుకోవాలి కుండ.
కానీ
అదొక్కటి పైన ఒత్తిది ఒకటి వాళ్ళు తీసుకుంటారు అంతే.
ఆకులు కట్టు ముందుగా కుండకు.
మంచి సెట్ అయింది. ఇది ఒక్క ఆకు తీయాలి.
ఒక్క ఆకు తీసి పెట్టు. పెరుగన్నం పెడతావా? ఒక ఆకు తీసి పెట్టు.
ఇంకా నైవేద్యం పెట్టేటప్పుడు డైరెక్ట్ పెట్టేయకూడదండి కుండలో. మనము అరిటాకు కానీ లేదు అని అంటే ఇట్లా ఆకులతో చేసిన ఇస్తరాకులు ఉంటాయి కదా, అది కానీ ఇట్లా తీసి
బెమ్మిడాకులతో చేయరా అందుకనే వాటిని కలిపి
రాగాకులతో కూడా చేయరు కదా.
పెట్టాలన్నమాట.
రాగా
చేయొచ్చు.
రాగి చెట్టు,
పెద్దదైతే ఆకులు ఎక్కువ పడతాయి.
రావి చెట్టు, రాగి రావి చెట్టు, రాగి చెట్టు కాదు.
రావి చెట్టు
దాంతో కూడా చేయొచ్చు. కానీ ఆకులు మరిన్ని పడతాయి, దీనంత
అట్లా పెట్టు.
ఇల్లాకులు కొసలు బట్టి అడుక్కోబెట్టు అట్లా.
బంద్ చేసినావా?
అంటే బియ్యం కల్పించాలండి. ఇంకా దానికి నేను ప్రిపేర్ చేస్తున్నాను, వాళ్ళు వచ్చేలోపు చేద్దాము అనేసి ఇవి రెడీ చేసి పెడితే ఐదుగురితోనే వడిబియ్యం కలిపియాలి కదా, ఐదుగురు వచ్చేలోపు ఇవన్నీ చదిరి పెట్టేసుకుంటే వాళ్ళు రాగానే ఏమంటే వడిబియ్యం కలిపేయచ్చు అనేసి ఇవి సదిరి పెడుతున్నాను వండింపడానికి అనేసి. ఇంకా దానికి 2 తమలపాకులు, ఇంకా 4 బ్యాంగిల్స్, ఒక్కొక్కరు వండింపడానికి 4 బ్యాంగిల్స్ పెడుతున్నాను. ఇంకా ఒక కుడక పెట్టుకుంటున్నాను. తర్వాత 2 పసుపు కొమ్ములు పెడుతున్నాను. 2 కానీ ఒకటి కానీ మన ఇష్టం, ఎన్నైనా పెట్టవచ్చు. నేనైతే 2 పెడుతున్నాను. ఇంకా ఒక ఖర్జూర పెడుతున్నాను. ఇంకా మనం మామూలుగా వండింపేటప్పుడు ఎలా పెట్టుకుంటామో అమ్మవారికి కూడా అలా పెట్టాలి. ఒక 1 రూపీ కాయిన్, పసుపు కుంకుమ కూడా పెడుతున్నాను. అన్నీ ఇలా పెట్టేసుకొని దీంతో పాటు బెల్లం కూడా పెట్టాలి. అమ్మవారికి బెల్లం కూడా ఎక్కియాలి. ఇంకా మొత్తం అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇదే చీర తీసుకుని అమ్మవారికి చీర కూడా పెడతానండి నేను ప్రతి ఇయర్. ఇంకా ఈ చీర శ్రీనిడ్స్లో తీసుకున్నాను, దిల్సుఖ్ నగర్లో. చాలా బాగుంది. 650 పడింది శారీ. చాలా బాగుంది కలర్. వెళ్ళగానే 5 మినిట్స్లో నచ్చేసింది. ఇంకా తీసేసుకొని వచ్చేసాము. అదేంటో వెళ్ళగానే ఏమంటే ఒక్కొక్కసారి అలా దొరుకుతాయి. చాలా నచ్చింది నాకైతే. మీకు ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఇలా ఒక తాంబాలంలో పెట్టుకొని 2 జాకెట్ పీసెస్ కూడా పెట్టుకుంటానండి. పెట్టుకొని ఇంకా మళ్ళీ దీని మీద మళ్ళీ ఆకు, ఒక ఫ్రూట్ అట్లా పెట్టుకుంటాను. అలా పెట్టుకొని ఇంకా అట్లనే తీసుకొని వెళ్తాను. ఇంకా అన్నీ ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. ఇలా రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా వాళ్ళు 5 నెంబర్స్ రాగానే ఒడిబియ్యం కలుపుకోవాలి. ఇంకా వీళ్ళు రాగానే వాళ్ళ కాళ్ళకు పసుపు, బొట్టు, ఇంకా గంధం అవి పెట్టేసి ఇంకా స్టార్ట్ చేశానండి. ఒకటి జాకెట్ పీస్ తీసుకున్నాను, రెడ్ కలర్ది తీసుకొని దాంట్లో నింపుతామన్నమాట. సరిపోతుందా? ఇది నాకు ఒకటి తీసి ఇచ్చేసి
పసుపు కుంకుమ వేయొద్దు ముందు.
ఒక్కొక్కటి తీసి
ఇలా ఒక్కొక్కటి ఇమ్మంటారా?
ఇట్లా సెట్ చేసి పెట్టిన.
ఉండు నాన్న.
ఇందులో ఇది లేదు, పసుపు కుంకుమ సెట్టు ఉంది ఉంది.
ఇంకా ఒక్కొక్కరు పెట్టేసేయండి, సేమ్ అట్లనే.
ఇట్లానేనా?
రైస్ కొంచెం ఎక్కువ పెట్టండి సార్ పెట్టే వల్ల.
మళ్ళీ పిడికిలతో బట్టి పోస్తే అయిపోతుంది.
బనానాతో పెట్టి పెట్టేసేయండి సరిపోతుంది.
ఒక్కసారి వేసింది కౌంట్, తర్వాత చిన్నగా
ఎన్నిసార్లు వేసుకోవచ్చు.
ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు. బనానాతో పెట్టి పెట్టేసేయండి.
మేమేమో అన్ని బియ్యంలోనే పెట్టేస్తాము.
కొద్దిగా నుంచో మళ్ళా అట్లా.
అట్లా పెట్టేసి అక్కడ వండుతాం కాబట్టి అట్లా
మళ్ళీ
అవును.
ఇది అక్కడ తీసుకుపోయి అమ్మవారికి
బేసన్లో 3 సార్లు 3 ఇల్లు లేయి.
అక్కడ
కట్టేసి
బియ్యము 3 సార్లు 3 ఇల్లు లేయి చేసి అలా బేసన్లో ఒట్టిది కాకుండా.
కొంచెం కొంచెం
చాలే.
కట్టేద్దాం. లాస్ట్లోనే కొద్దిగా వదిలేసి వేస్తే అయిపోయింది.
ఆ బనానా కూడా పెట్టేసి
మొత్తం పెట్టేస్తాను.
మొత్తం పెట్టేసి.
ఇట్లా చూపెట్టు. మేము నలుగురు అక్కచెల్లెళ్ళం. 1 ఇయర్కి ఒకటి వడిబియ్యం పోసి పోసి బాగా అలవాటు అయిపోతుంది. అందులో పెట్టేసి
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారు?
ఇది అమ్మవారికి తీసుకెళ్తాం, గుడి
దేవునికి ఇచ్చేస్తారు.
ఇప్పుడు వేరే, ఇప్పుడు ఒడి బియ్యం పోసిన అట్లనే పోస్తావా?
దగ్గర ఇచ్చేస్తాం. ఇంకా ఇచ్చేస్తాం.
సేమ్ ఇంతే ప్రాసెస్.
అమ్మవారికి.
మామూలుగా అయితే ఇట్లా ఇప్పుడు అంటే రష్ ఉంటారు కాబట్టి అట్లా మేమైతే ఇట్లా బేసన్లు కలకపోయి అక్కడనే అమ్మవారికి బట్ట పరిచి ఆమె ముందే పోస్తాం.
ఇప్పుడు అక్కడ పోసుకోవచ్చు,
పోసేట ఉండదు కదా,
బేసన్లోనే పెడతారు,
బియ్యం ఉంటుంది
టైం ఉండదు.
అదే అలానే పెడతాం బేసన్.
పట్టదు పట్టదు.
జనం ఉంటారు కదా.
ఇదైతే కొంచెం లోతుగా ఉంటుంది కదా, ప్రాబ్లం కదా.
అది లోపల పెట్టేవాల్సిందే.
గాజులు ఇక్కడ పెట్టేయండి దేవుడు.
సార పెట్టారు.
గాజులు కాదు, సార పెట్టేది ఇది.
ఆహా.
Thank you. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా రావాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఎలా ఒడిబియ్యం పోసానో, ఇంకా అంటే బోనము ఎలా పుదిచ్చానో ఏంటి అనేది అన్నీ చూపించాను కదా. ఇంకా ఒడిబియ్యం అయితే నేనైతే ఇలానే పోస్తానండి ప్రతి ఇయర్. అంటే 3 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాను నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత. ఇంతకుముందు అయితే ఎప్పుడు పోయలేదు అమ్మవారికి. ఇంకా నేను అనుకున్నది ఏదైనా జరిగితేనే మనం పోస్తాం కదా, సో అందుకనే నేను అలా స్టార్ట్ చేశాను. 3 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాను, ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఎప్పటి వరకు పోస్తాను ఏంటి అనేది చూడాలి. మనకు మంచిగా అనిపిస్తే ఎప్పుడైనా పోస్తూ ఉంటాం కదా, అందుకనే ఇంకా ఈ ఇయర్ కూడా పోసాను అనమాట. ఇంకా అంతేనండి. వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయండి కంపల్సరీగా. వీడియోస్ని అయితే లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి వెళ్తుంది, వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇంకా మీ సపోర్ట్ ఇస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. అంటే వీడియోస్ చేసినా కూడా మీ సపోర్ట్ ఉండాలి కదా, అందుకనే చెప్తున్నాను. Thank you so much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.